ఏపీ అసెంబ్లీలో పెద్ద ఎత్తున ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ బడ్జెట్ ప్రవేశపెట్టడం తెలిసిందే. అయితే ఈ బడ్జెట్పై పవన్ గారు స్పందిస్తూ చంద్రబాబు గారికి, కేశవ్కి, అచ్చెన్నాయుడికి ధన్యవాదాలు చెప్తూనే వైసీపీ నాయకునిపై సంచలనమైన ఆరోపణలు చేస్తూ విమర్శలు గుప్పించాడు. గత వైసీపీ ప్రభుత్వం హామీలు అమలు చేయడానికి కేంద్రం నుండి డబ్బులు తీసుకొని బటన్లు నొక్కడమే కానీ లబ్ధిదారులకు పడేవి కావని చాలా దారుణమైన ఆరోపణలు గుప్పించాడు. ఇటువంటి నీచాతి నీచమైన అబద్ధికుణ్ణి గెలిపించినందుకు ప్రజలకు తగిన శాస్తి జరిగిందని ప్రజలు భావిస్తున్నారు. ఇతని అబద్ధాలకు నేను చాలా కోపంతో రగిలిపోయాను ఫ్రెండ్స్. పవన్ ఒక నీచుడు, దుర్మార్గుడు, అబద్ధాల కోరు, స్వార్థపరుడు. ఇతను కసాయి ధరించాడు కానీ దానికి తగ్గట్టుగా విలువ కూడా ఇవ్వడం లేదు. ఇతనొక సనాతన ధర్మవాది అని చెప్పి హిందువులను సైతం మోసం చేస్తున్నాడు. జగన్ బటన్ నొక్కితే నేరుగా లబ్ధిదారుల అకౌంట్లోకి వెళ్ళేవి దత్తపుత్ర. ఒకవేళ వెళ్ళకపోతే అప్పట్లోనే తిరుగుబాటు జరిగేది. కానీ ఏపీ ప్రభుత్వంలో ఆనాడు అలాగున జరగలేదు. అంటే దాని అర్థం ఏంటి? జగన్ ప్రభుత్వంలో అవినీతి జరగలేదు, బటన్లు నొక్కితే నేరుగా లబ్ధిదారులకి డబ్బు వెళ్ళేవి అని అర్థమవుతుంది. ఉదాహరణకు మా ఇంట్లోనే మా నాన్న, మా అమ్మ టీడీపీ వారే అయినా జగన్ హయాంలోనే పథకాలు మూడు అందేవి. పెన్షన్ కూడా జగన్ హయాంలోనే వచ్చింది. పవన్ వేసిన ప్రతి ఆరోపణ గుర్తుపెట్టుకోండి. అతనిపై కఠినమైన చర్యలు తీసుకోవాలని, వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఇతన్ని వదలకూడదు.